గెలిపించాలి.
నొక్కండి నొక్కండి నొక్కండి
మీరందరూ కూడా బలరాం నాయక్ గారికి హస్తం గుర్తు మీద ఓటేయండి.
కాంగ్రెస్ పార్టీ బలరాం నాయక్ గారు ఎంపీగా నిలబడ్డారు. మే పదమూడు ఎలక్షన్ నాలుగో నెంబరు అందరూ ఓటేయండి.
బండి అక్కడ దగ్గరే ఉంది.
చేద్దాం
కమ్మనైన సోడా, చల్లనైన సోడా, నిమ్మకాయ సోడా.
రావాలి రావాలి సోడా సోడా
సోడా ఇవ్వండి. సోడా ఎంత?
కాంగ్రెస్ సోడా
కాంగ్రెస్ సోడా.
కాంగ్రెస్ సోడా.
తుమ్మలరాణి గారు తీసుకో.
సోడా ఎంతండి?
నాకు ఇస్తే డబ్బులు ఇస్తాం. ఇగో
సోడా యాభైయా?
ఓకే రైట్ రా మరి రా అక్కడికి. కాంగ్రెస్ హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సెట్ అందా? సెట్ అందా?
ఇగో మా వంద రూపాయలు మనకి లాభం వచ్చింది కదా, ఓకేనా?
టెంపుల్ డెవలప్మెంట్లో మన ఆటో స్టాండ్ కూడా ఎక్కడ కరెక్ట్గా పెట్టుకోవాలి దాని మీద మనం ప్లాన్ ప్లాన్ చేస్తాం. మనం మన పార్టీ వస్తేనే మనం ఏదైనా చేయాలి. మనం
రెండు వేల తొమ్మిదిలో నెగ్గి కేంద్ర మంత్రిగా ఉన్న బలరాం నాయక్ గారు ఈ భద్రాచలం అభివృద్ధిలో ఈ టెంపుల్ ఏరియాలో కానీ ఇది కానీ, అదేవిధంగా కరకట్ట అభివృద్ధి చేసే దాంట్లో తుమ్మల నాగేశ్వరరావు గారి పాత్ర కానీ చాలా ఉండి అభివృద్ధి జరిగింది. ఏదేమైనా భద్రాచలం ఈరోజు నన్ను కూడా వేరే పార్టీలో గెలిపించి అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకే పార్టీకి సాధ్యం కాదు. పది సంవత్సరాలున్న టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అభివృద్ధి చేయలేదు. అదే ఉద్దేశంతో కూడా ప్రజలు నన్ను నెగ్గించడం జరిగింది. అదే కోరిక, ప్రజల కోరిక మేరకు అభివృద్ధి కొరకు నేను కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీకే తోనే సాధ్యమవుతుందని ఒక ఆలోచనతో ప్రజల కోరిక మేరకు ఈరోజు అభివృద్ధి కొరకు, భద్రాచలం అభివృద్ధి కొరకు, భద్రాచలం చాలా వరకు వెనక వెనకబడిపోయింది. టెంపుల్ డెవలప్మెంట్ అనుకున్నాం, కరకట్ట అనుకున్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మిగిలిపోయిన కరకట్టను వేయటం, అదేవిధంగా డంపింగ్ యార్డ్ వేయటం, ఈరోజు టెంపుల్ను కూడా డెవలప్మెంట్ చేస్తానని సర్వే కూడా మొదలు పెట్టడం జరిగింది. ప్రజలు గమనిస్తున్నారు. ప్రభుత్వం ఈరోజు మీరు ఏదేమైనా ఒక శాసనసభ్యునిగా నెగ్గించుకున్నారు. నేను కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుద్దని సా దీంతో మమేకమై నడవడం, మీ అనుగుణంగా మీ మీ అభిమానం కొరకు ఈరోజు నడవడం. అదేవిధంగా ఇంకొకటి, ముగ్గురు మంత్రివర్యులు ఉన్నారు మన నియోజకవర్గంలో, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నారు. ఖచ్చితంగా భద్రాచలం ఫోకస్ చేసి అయోధ్య కానీ ధీటుగా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మీరందరూ ఈరోజు అభివృద్ధి కావాలంటే రేపు బలరాం నాయక్ గారిని భారీ ఎత్తున గెలిపించండి. గెలిపించినట్లయితే కేంద్ర నిధులతోని రేపు భద్రాచలం కూడా అభివృద్ధి చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. మీరు మరొకండి, ఈరోజు ఏదో పార్టీకి ఓటేసి గెలిపించడం గారి వల్ల కూడా మీ ఓటు మురిగిపోతుంది తప్ప వేరేది ఉపయోగపడదు. ఈరోజు కాంగ్రెస్ మనం అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఈరోజు ఎమ్మెల్యే కూడా దీంట్లోనే ఉన్నారు. అదేవిధంగా దానికి తోడు ఈరోజు మన ఎంపీ గారు కూడా ఉంటే నిధులు ఎక్కువ భద్రాచలం అభివృద్ధికి తోడ్పడతాయని మీ అందరికీ మనవి చేస్తున్నా. మీరందరూ మరొకసారి రేపు జరగబోయే ఎన్నికల్లో అనగా ఇంకా పదమూడో తారీఖు ఇంకా మూడు రోజులే సమయం ఉంది. ఈ సమయాన్ని మీరు ఓటేసే ముందు అందరు గమనించి మన అభివృద్ధి కావాలంటే ఏదన్నా చిన్న వర్షం వస్తే చాలే ఈ ఈ ఏరియా మొత్తం టెంపుల్ టెంపుల్ ఏరియా మొత్తం మునిగిపోవడం జరుగుతుంది. దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చూడాలంటే మంత్రివర్యులు ఒక పట్టు ఉన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఖచ్చితంగా ఇది డెవలప్ కావాలంటే ఈ ఏరియాకి ఏం కావాలి, మునగకుండా ఉండాలంటే ఏం చేయాలి, ప్రేమ అభిమానం ఉన్న వ్యక్తిగా ఈ ఊరిని డెవలప్ చేస్తారు. దాంతోపాటు మన గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా పట్టున్న వ్యక్తి. అదేవిధంగా చాలా సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలో అనువనువు తెలిసిన వ్యక్తిగా భట్టి విక్రమ్ మన డిప్యూటీ సీఎం గారు మన భట్టి విక్రమార్క గారు కూడా ఉన్నారు. దీని మీద చాలా ఫోకస్ చేయాలని ఒక ఆలోచనతో ఉన్నారు. మీరందరూ ఓటేసే ముందు గమనించి హస్తం గుర్తు మీద మీరు ఓటేస్తారని మీకు అందరికీ ప్రజలందరికీ మనవి చేస్తున్నాను.
నాలుగులో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి భద్రాచలం చాలా అభివృద్ధి జరిగింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో బలరాం నాయక్ గారు గెలిచి మరి భద్రాచలానికి మంచి సేవలు అందించారు. ఇక్కడ డెవలప్మెంట్ కూడా ఆయన భాగస్వాములు అయ్యారు. ఆ రోజున నూట యాభై కిలోమీటర్లు అటు ఇటు రెండు డబల్ రోడ్లు చేసిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం భద్ర మన బలరాం నాయక్ గారి ఆధ్వర్యంలో నడిచింది. అలాగే రెండు బ్రిడ్జిలను కూడా బలరాం నాయక్ గారి ఆధ్వర్యంలోనే ఈ నిర్మించడం జరిగింది. అంతేకాదు, ఈ పరిసర ప్రాంతాల్లో ఈ టెంపుల్ ఏరియాలో కూడా ఆ రోజున పదకొండు కోట్ల రూపాయలు నిధులిచ్చి ఈ టెంపుల్కు అభివృద్ధి చేసిన ఘనత ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కిరణ్ కుమార్ రెడ్డి టైంలోనే జరిగింది. కాబట్టి మరి భద్రాచలం ప్రజలు, ఇక్కడ లోకల్ ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భద్రాచలపట్న రామాలయం వీధి నూట ముప్పై ఆరు, నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది ఈ మూడు సెగ్మెంట్లలో తాండా నరసింహరావు గారు అలాగే రూపాదేవి ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం. దీంట్లో భాగంగా మా ట్రస్ట్ బోర్డు మెంబర్ అయిన కురిచేటి శ్రీనివాస్ గారు చాలా చక్కగా ఈ చుట్టుపక్కల ఆర్గనైజ్ చేస్తున్నారు. వీళ్ళతో పాటు మా మహిళా టీము, అలాగే యూత్ కాంగ్రెస్, అలాగే డివిజన్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా, ఎస్సీసీఎల్ వారు నాయకులందరూ కూడా వచ్చారు. వారందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చక్కగా భద్రాచలంలో ఉన్న ఏ రామాలయం ఏరియాలో ఉన్న ప్రతి ఓటర్ కూడా మేము లాస్ట్ టైం కాంగ్రెస్ వేసాం, ఇప్పుడు కూడా కాంగ్రెస్ వేస్తాం, కాంగ్రెస్ వల్ల మాకు అభివృద్ధి జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళకి ప్రధాన సమస్య ఏదంటే భద్రాచలం దగ్గర ఈ కరకట్ట స్ట్రెంగ్త్ లేకపోవటం, భద్రాచలం మొత్తం మురుగునీరంతా కూడా ఆ కరకట్ట దగ్గర స్టోరేజ్ అయ్యి మొత్తం కూడా ఆ షాపులు మొత్తం కూడా మునిగిపోతున్నాయని వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. వాస్తవంగా మరి మేము ఎక్కడి నుంచో ఆసియా నుంచి అతిపెద్ద జంబో జట్టు పెద్ద పెద్ద మిషన్లు తెచ్చి మోటార్లు తీసుకొచ్చి బిగించాము కాళేశ్వరం ప్రాజెక్టులో అన్నారు. మరి భద్రాచలంలో ఒక వంద హార్స్ పవర్ మోటార్ బిగించే చేతగాని సవడ దద్దమ్మ టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఈనాడు తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రత్యేక చొరవ తీసుకొని భద్రాచలంలో చుక్క కూడా నీరు రాకుండా ఆగస్టు కల్లా కరకట్ట సంక్షేమ కార్యక్రమంలో భాగంగా already Subhash Nagar colony side కరకట్ట పనులు చేస్తున్నారు. దాంతోపాటు ఎక్కడెక్కడైతే స్లూయిజ్ ఉన్నాయో స్లూయిజ్ నుంచి నీళ్లు బ్యాక్ వాటర్ రాకుండా ప్రతి స్లూయిజ్ దగ్గర కూడా ఐదు వందల మోటార్ ఆస్పరి పెట్టడానికి రంగం సిద్ధం చేసుకోమని కలెక్టర్కి ఆదేశించడం జరిగింది. దాంతోపాటుగా భద్రాచలం ఏదైతే బ్రిడ్జి దగ్గర నుంచి ఇటు సైడ్ రోడ్డు ఉందో ఈ రోడ్డు స్ట్రైట్గా కూనవరం వరకు తారు రోడ్డు వేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే రాముడికి వంద కోట్లు ఇస్తామని మోసం చేశారు కేసీఆర్ గారు. అలా కాకుండా పిట్టల ద్వారా మాటలు చెప్పేసి వంద కోట్లు వెయ్యి కోట్లు చెప్పారు. అలా కాకుండా సీఎం గారు ఒక ప్రణాళికాబద్ధంగా ఏదైతే రాముడికి చక్కగా అభివృద్ధి జరిగే విధంగా చూడటానికి ఒక పాలక కమిటీ వేసి ఆ పాలక కమిటీ ద్వారా భద్రాచలం సీతారామచంద్ర స్వామి వారి ఏదైతే టెంపుల్ ఉందో అభివృద్ధికి ఏ విధంగా కృషి చేయాలనే దాని మీద ఒక ప్రణాళిక తయారు చేసి ఆ ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే భద్రాచలంలో రెండు వైపులా సెంట్రల్ లైటింగ్ వ్యవస్థ లేదు. ఆ సెంట్రల్ లైటింగ్ వ్యవస్థ రోడ్లు విస్తరణ కార్యక్రమం కూడా ముందుకున్నామని చెప్పి తెలియజేస్తున్నారు. దాంతోపాటుగా గోదావరిలో ఒక ఆనకట్ట ఏదైతే ఒక చెక్ డ్యామ్ కడితే ఇటు సైడ్ మొత్తం నీళ్ళు వాటర్ ఆగి టూరిజం డెవలప్మెంట్ అవుద్ది. ఆ చెక్ డ్యామ్ కూడా నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాము, టూరిజం డెవలప్ చేస్తామని చెప్పి పోరిక బలరాం నాయక్ గారు హామీ ఇవ్వడం జరిగింది. మరి వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నెలల్లోనే ఐదు పథకాలు ఇప్పుడే అవ చెబుతుంది. మా కరెంటు ఫ్రీ వస్తుందని చెబుతున్నారు, బస్సులో మేము ఫ్రీగా వెళ్తున్నామని చెబుతున్నారు, దాంతోపాటు ఐదు వందలకే గ్యాస్ వస్తుందని చెబుతున్నారు. మరి ఇప్పుడు నుంచి జూన్ నుంచి రెండు వేల ఏదైతే పింఛన్ ఉందో నాలుగు వేల రూపాయలు ఇచ్చే పింఛన్ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. దాంతో కూడా ప్రతి మహిళకి తెల్ల రేషన్ ఉన్న ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు పింఛన్ ఇచ్చే బృహత్తర కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుకుందని చెప్పి తెలియజేస్తున్నాం.
దాంతోపాటుగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి టూ బెడ్రూమ్ ఇస్తారని మోసం చేశారు కేసీఆర్ గారు. ఆ మోసాన్ని ఆఫ్ చేసి బంగారు తెలంగాణలో, ఇందిరమ్మ తెలంగాణలో ప్రతి మహిళకి తెల్లరాసరకుండా ప్రతి కుటుంబానికి కూడా ఒక ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెట్టి ఐదు లక్షల రూపాయలు భద్రాచలంలో ఓపెన్ చేయడం జరిగింది. ఎలక్షన్ అయిన తెల్లారే ప్రతి వ్యక్తి కూడా ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే పక్కన అవ్వ చెప్పింది, నాకు ఇళ్ళ స్థలం కూడా లేదయ్యా, మనం ఇల్లు ఎలా కట్టుకోని అడుగుతున్నారు. అలాంటి వారికి కూడా ఇవ్వడం కోసం భద్రాచలం చుట్టుపక్కల ఉన్న ఐదు గ్రామ పంచాయతీలు కూడా తెలంగాణలో కలపడం కోసం సెంట్రల్ మేనిఫెస్టోలోనే పెట్టడం జరిగింది. ఈ ఐదు పంచాయతీలు తీసుకున్నట్టయితే భద్రాచలంలో మనకి భూములు చాలా వస్తాయి. దాంతో పేదలందరూ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చేసి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి మనం సహకరించడానికి కుదురుద్దని చెప్పి తెలియజేస్తున్నాం. దాంతోపాటుగా ఇప్పుడే మనం చూస్తున్నాం, కరకట్ట పక్కనే చెత్తంతా తీసుకెళ్ళేసి కాలబెడుతున్నారు. దాంతో పొల్యూషన్ అవుతుంది. వాస్తవంగా సుప్రీంకోర్టు చెప్పింది ఏమని, భద్రాచలం కాదు మొత్తం దే దేశంలోని ప్రతి జీవనదులు కూడా కలుషితం చేయొద్దు అని చెప్పేసి అని. కానీ భద్రాచలంలో ఆ విధమైన పరిస్థితి లేదు. మొత్తం ఊళ్ళో ఉన్న చెత్తను తీసుకెళ్ళి గోదావరి ఒడ్డున కరకట్ట అమ్మటే కాలుస్తున్నారు. ఆ కాల్చే ఆ పొగ వల్ల చుట్టుపక్కల ఏదే కాలంలో వాళ్ళంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. కనుక చెత్త వేసుకోవడానికి మనకు డంపింగ్ యార్డు కావాలంటే పురుషోత్తపట్నం అలాగే గుండాల ఇక వాటిలో ఉన్న భూములు మనకు కావాల్సిన బాధ్యత ఉంది. అలాగే రాముడు వచ్చేమో తెలంగాణలో ఉన్నారు, రాముడు భూములు వచ్చేసేమో పురుషోత్తపట్నంలో ఉన్నాయి. దానివల్ల అడ్మినిస్ట్రేషన్ సరిగా లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక ఈ ఐదు పంచాయతీలు తీసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజే తుమ్మల నాగేశ్వరరావు గారు భద్రాచలం వస్తున్నారు. భద్రాచలంలో టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంతోమంది కాంగ్రెస్లో జారుతున్నారు. అంటే కారణం ఏంటి? కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యం, కాంగ్రెస్తోనే జరుగుద్దనే ఒక ఉద్దేశంతో ఉన్నారు. అలాగే రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు సూర్యుడు అటు నుంచి ఇటు పొడిచినా సరే నేను మే మే ఆగస్టు పదిహేను కల్లా చేస్తానని చెప్పేసి వారి హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఏదైతే రైతులకి రైతు బంధు కింద ఇస్తున్న పరిహారం ఏదైతుందో అది కూడా ఐదు ఎకరాల లోపల వారు కూడా అరవై ఎనిమిది లక్షల మందికి వేయడం జరిగింది. అలాగే నిన్న వచ్చిన తుఫానికి నష్టపరిహారం కూడా ప్రతి వ్యక్తి ఖాతాలో నిన్ననే డబ్బులు కూడా జమ చేయడం జరిగింది. ఇలాగ ఏ కార్యక్రమాన్ని వెంటనే తీసుకొని చేయడానికి సిద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్తానని తెలియజేస్తున్నాం. అలాగే భద్రాచలం.